అన్నిటికన్నా గొప్ప ఆశీర్వాదం. వారు వాడబడుతుండగా మాట్లాడుతుండగా ఒక అభిషేకం మన మీదకి వస్తా రాదా? దానికి మించిన ఆశీర్వాదం కావాలి. అదే ముఖ్యమరా, దాన్ని కానివరా, దాన్ని ఆపాకండి అని యేసుప్రభు చెప్తే చాలా డబ్బులు ఖర్చు పెట్టేశారు అయ్యగారు. పాపం చాలా తిప్పలు పడిపోయాడు బాబు. కానీ నీకు ఏటి కావాలరా? ఏముందని జ్ఞాపకార్థ కోటకి వెళ్ళా, పల్లెమో చెంబో ఇస్తున్నారు, కోటలకి వెళ్ళా, మాకు ఏమి రాలేదు. వాడు ఎక్స్పెక్టేషన్ రేంజ్ మీకు అర్థమైంది ఇప్పుడు. వాడు యేసుప్రభుని ముప్పై రూపాయలకి అమ్మేశాడు, వాడికి అంతకన్నా విలువ తెలియదాడు. వాడు ముప్పై రూపాయలు వాడు ఆడంతే ఇంకా. అరే యేసుప్రభు ఎక్కడరా ముప్పై రూపాయలు అంటే నా నాకు ఆ పూటకి ముప్పై రూపాయలు కావాలి ఖర్చుకంతే. బీహార్లో మధ్య చదివాను, పేపర్లో వచ్చింది, ఐదు రూపాయల కోసం వచ్చేసాడంటే ఒకడు. నిజం అబద్ధమో పేపర్లో అయితే మీడియాలో వచ్చింది. ఫైవ్.